అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి కల్పంలో ముందు వచ్చేది ఉగాది. యుగానికి ఆదిగా ప్రారంభ సమయంగా ఉగాది అని చెబుతుంటారు. చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారు. ఉగాది నాడు ఈ ఏడు వస్తువులను ఇంటికి తీసుకొని వస్తే దరిద్రం పోతుంది, ధనయోగం, అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈసారి ఉగాది పండుగ మార్చి ముప్పైన వచ్చింది. ఉగాది నాడు ఇంటికి వీటిని తెచ్చుకుంటే ఎంతటి దరిద్రమైనా సరే ఇట్టే తొలగిపోతుంది. కటిక దరిద్రుడైనా కూడా రాజ్యమేల్తాడు. బ్రహ్మగత ప్రళయం పూర్తయిన తర్వాత తిరిగి సృష్టిని ప్రారంభించే సమయాన్ని బ్రహ్మకల్పం అంటారు. ప్రతి కల్పంలో ముందు వచ్చేది ఉగాది. యుగానికి ఆదిగా ప్రారంభ సమయంగా ఉగాది అని చెబుతుంటారు. ఉగాది పర్వదినం చైత్ర మాసంలో మొదలవుతుంది. ఆ రోజు నుంచి కొత్త తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. కొత్త తెలుగు సంవత్సరాన్ని తెలుగు వారందరూ కూడా ఉగాది పచ్చడితో మొదలు పెడతారు. తెలుగు రాష్ట్రాలతో పాటుగా దక్షిణాది రాష్ట్రాలు అయినటువంటి కర్ణాటక, మహారాష్ట్ర ప్రజలు కూడా ఉగాదిని జరుపుకుంటారు. మాసం మొదటి రోజు చైత్రశుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటాము. ఈ రోజు దేవాలయాల్లో పంచాంగ శ్రవణాలు జరుగుతాయి. కవులందరూ కలిసి ఈరోజు కవి సమ్మేళనాలు కూడా జరుపుకుంటారు. అయితే ఈ సంవత్సరం నాడు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే అంతా శుభమే జరుగుతుంది. ఇంట్లో ఉన్న దరిద్రం అంతా తొలగిపోయి కుబేరులుగా మారిపోవచ్చు. కొత్త సంవత్సరం మీకు డబ్బుకి లోటు అనేది ఉండదు. అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని కూడా పొందవచ్చు. సాధారణంగా కొత్త సంవత్సరం నాడు ఉప్పుని ఇంటికి తెచ్చుకోవాలి. ఉగాది రోజు ఉప్పును కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి, ఆనందానికి లోటు ఉండదు. ఉగాది రోజు తప్పనిగా ఉప్పుని ఇంటికి తెచ్చి పెట్టుకోవాలి. ఒకవేళ రాళ్ల ఉప్పు ప్యాకెట్ని ఉగాది నాడు కొని తెచ్చుకుంటే ఐశ్వర్యానికి లోటు ఉండదు. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అలాగే మీకు రాజయోగం ఏర్పడుతుంది. అపార ధనయోగం కూడా కలుగుతుంది. ఉగాది నాడు ఉప్పుని దేవుడి ముందర పెట్టి ఆ తర్వాత వంటగదిలో పెట్టుకొని వంటలలో వాడుకోవచ్చు. లేకపోతే ఉప్పుతో పరిహారాలు కూడా చేసుకోవచ్చు. దక్షిణావృత శంఖం. ఉగాది నాడు దక్షిణావృత శంఖాన్ని కూడా ఇంటికి తెచ్చిపెట్టుకుంటే శుభ ఫలితాన్ని పొందవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ఇది ఉన్నట్లయితే మళ్ళీ కొని తెచ్చుకోనక్కర్లేదు. ఈ శంఖాన్ని శుభ్రంగా కడిగి గంధం, కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో ఉంచాలి. లక్ష్మీదేవి సముద్రం నుంచి ఉద్భవించింది. దక్షిణావృత శంఖాలు కూడా సముద్రం నుంచి వస్తాయి. వీటిని లక్ష్మీదేవికి సోదరులుగా చెబుతారు. కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకుంటే కొత్త సంవత్సరం మీకు దేనికి లోటు ఉండదు. తాటి ఆకు ముక్క. తాటి ఆకు సాక్షాత్తు అమ్మవారి స్వరూపం. అమ్మవారు చెవులకు కమ్మి తాటి ఆకులను ఉపయోగించినదని పురాణాలు కూడా చెబుతున్నాయి. అమ్మవారికి తాటి ఆకు అంటే చాలా ఇష్టం.
పూర్వం సంతానం కోసం ఈ ఆకులను ఎర్రటి వస్త్రంలో కట్టి మూట కట్టేవారు. తాటి ఆకుని ఉగాది ఇంట్లోకి తెచ్చి పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
రోజున లక్ష్మీ
గణపతి విగ్రహం. ఉగాది నాడు లక్ష్మీ గణపతి విగ్రహాన్ని ఇంటికి తెచ్చి పూజా మందిరంలో పెట్టుకోవడం వలన కొత్త సంవత్సర శుభాలే జరుగుతాయి.
నిరం
లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుంది. తామర పూసల మాలను తెచ్చి పూజా గదిలో పెట్టుకున్నా కూడా ఏడాది అంతా శుభ ఫలితాలను పొందవచ్చు. అమ్మవారి అనుగ్రహం కూడా ఉంటుంది.
ఉంటుంది.
నారికేలానికి మూడు కళ్ళు ఉంటాయి, కానీ ఏకాక్షి నారికేలానికి ఒకే కన్ను ఉంటుంది. దీనిని ఉగాది నాడు పూజా గదిలో పెడితే అదృష్టం కలుగుతుంది. గోమతి చక్రాలు. గోమతి చక్రాలను కూడా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. ఉగాది రోజు గోమతి చక్రాలను ఇంటికి తీసుకువచ్చి పూజా గదిలో పెట్టాలి. దీనితో ధన సమస్యలు కూడా తొలగిపోతాయి. హోప్ you all guys, మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.